వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
Vijayawada అంటే మొదట గుర్తొచ్చేది అందరికీ కూడా భవానీ ఐలాండ్. సరదాగా పడవలో నదీ విహారం చేసుకుంటూ భవానీ ఐలాండ్ వెళ్ళి సరదాగా ఒక రోజంతా గడిపి మళ్ళీ సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చేయచ్చు అనేది చాలామంది విజయవాడకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఓ ఫీలింగ్ ఉంటుంది కదా. దానికి ఇప్పుడు అడ్వాన్స్డ్ అంటే మనం బోట్లో భవానీ ఐలాండ్కి వెళ్ళి రావడమే కాదు, ఇరవై నాలుగు గంటల పాటు మీరు బోట్లో ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తుంది ఏపీ టూరిజం. ఈ పాపయ్య అనే ఒక ప్రైవేట్ సంస్థతో టైఅప్ అయి వాళ్ళతో కొత్త ఇన్నోవేటివ్గా ఒక ప్లాన్ని తీసుకొచ్చింది. ఆ ప్లాన్ ఏంటనేది నేను మీకు చూపిస్తాను. వాస్తవంగా బోట్ షికార్ అంటే నచ్చని వాళ్ళు ఎవరూ లేరు. కృష్ణానదిలో బోట్ షికార్ అంటే అంతకన్నా అద్భుతం అనేది ఉండదు. ఇప్పుడు నేను ఒక బోట్ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడగానే ప్రస్తుతం మీకు ఇదంతా కూడా ఈ బోటుకి సంబంధించి హౌస్ బోట్ లాగా ఉంటుంది. అంటే ఒక హౌస్ మోడల్లో ఉంటుంది. ఇదంతా కూడా ఒక బోట్ పైన డిజైన్ చేశారు. ఇది నదిలో మనం విహరించడానికి ఉపయోగపడే విధంగా, అంటే కేరళ వెళ్ళిన చాలామందికి కూడా ఈ హౌస్ బోట్స్ అనేవి దర్శనమిస్తూ ఉంటాయి. కానీ ఆ హౌస్ బోట్స్ వేరు. అదంతా కూడా ఒక పెద్ద పడవలో మధ్యలో ఒక బోటు, ఒక చిన్న హౌస్ లాగా ఒక డిజైన్ చేస్తారు. దాన్ని ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ ఉన్న కాలువల్లో తిప్పుతుంటారు. కానీ ఇది అలా కాదు, పూర్తిగా ఒక ఇల్లుని, ఒక మినీ ఒక హౌస్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇందులో మనం ఒక పడవలో ఉన్నామా అనే ఫీలింగ్ని తీసుకురాకుండా ఉండేందుకు ఇటువంటి ఒక కన్స్ట్రక్షన్ అనేది ఈ పాపయ్య అనే ఒక ప్రైవేట్ సంస్థ దీన్ని చేపట్టింది. మనం చూస్తున్నాం కదా, ఈ విజువల్స్లో చూస్తున్నట్టుగా కూడా ఇంటీరియర్ అయితే ఒక అద్భుతంగా ఉంది. సేమ్ మన ఇంట్లో ఏ విధంగా ఉంటామో, ఒక చిన్న ఫ్లాట్లో మనం ఏ విధంగా ఉంటామో అదే విధంగా ఇక్కడ దీన్ని డిజైన్ చేశారు. ఈ డిజైన్ చేయడం కూడా మనం ఇంట్లో ఉంటూ డోర్ ఓపెన్ చేస్తే బయట నది ఉండాలి, అటువంటి డిజైన్తో ఈ హౌస్ బోట్ అనేది ప్రిపేర్ చేశారు. అయితే ఇది ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండే విధంగా, అంటే ఒక్కసారి మనం కనుక దీన్ని బుక్ చేసుకుంటే ఇరవై నాలుగు గంటల పాటు దీన్ని ఈ సేవల్ని మనం వినియోగించుకోవచ్చు. అంటే సపోజ్ మధ్యాహ్నం రెండు గంటలకి దీన్ని బుక్ చేసుకుంటే తర్వాత రోజు పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, అప్పటి వరకు కూడా ఈ బోట్ అనేది కృష్ణానదిలో విహరిస్తూ ఉంటుంది. అంటే ఇరవై నాలుగు గంటలు తిరగదు, కానీ స్టార్టింగ్ మీరు ఎక్కాక మొత్తం కృష్ణానదిలో ఒక రౌండ్ మొత్తం వేస్తారు. తర్వాత దీన్ని జట్టి దగ్గర కృష్ణానదిలోనే దీన్ని లంగర వేసి ఆపేస్తారు. సో మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ మనం వికెట్ అంటే బయటకు వెళ్ళిపోయేటప్పుడు చెక్అవుట్ చేసేటప్పుడు మళ్ళీ ఒక వన్ అవర్ పాటు దీన్ని మళ్ళీ కృష్ణానదిలో తిప్పుతారు. సేమ్ కేరళ స్టైల్లోనే ఇది కూడా ఆపరేషన్ మోడల్స్ ఉన్నాయి. కానీ కేరళ దానికి దీనికి ఒకటే డిఫరెన్స్ ఏంటంటే, కేరళ స్టైల్ ఏంటంటే మొత్తం ఒక రెండు మూడు బెడ్రూమ్లు ఉండేటట్టుగా ఒక పెద్ద పడవని మనం బుక్ చేసుకుంటాం. కానీ ఇది ఎలా కాదు, ఒకే ఒక్క హౌస్ ఉంటుంది. ఆ ఒక్క హౌస్లోనే ఒక ఎనిమిది నుంచి పది మంది ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్తో సరదాగా గడిపే విధంగా దీన్ని డిజైన్ చేశారు ఈ పాపయ్య అనే సంస్థ. సో ఏపీ cm chandrababu చేతుల మీదుగా ఈ హౌస్ బోట్ అనేది లాంచ్ కాబోతోంది. ఈ ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇది అందుబాటులోకి రాబోతోంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక మోడల్. సో దీని తర్వాత మరొక మోడల్ కూడా ఉంది. సో దాన్ని కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తుంది కదా హట్, ఒక చిన్న మనము హట్ మోడల్లో తయారు చేసిన ఈ బోట్ ఒకటి ఉంది. ఈ బోటు కూడా అంతే. ఈ కాకపోతే దానికి దీనికి తేడా ఏంటి అంటే ఈ ఆ బోట్ ఇప్పుడు మనం చూసిన బోటు దాదాపుగా ఒక ఏడు నుంచి ఎనిమిది మంది అయితే ఇది ఐదు నుంచి ఆరుగురు మాత్రమే ఈ బోట్లో వ్యవహరించడానికి వీలుగా దీన్ని డిజైన్ చేశారు. దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, కానీ లోపల లుక్కి చాలా తేడా ఉంటుంది. తక్కువ మందికి ఇక్కడ విహరించడానికి అంటే కృష్ణానదిలో సరదాగా ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళకి తక్కువ మందికి ఇది ఉపయోగ, చిన్న ఫ్యామిలీకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇరవై నాలుగు గంటల పాటు సరదాగా ఫ్యామిలీతో గడపచ్చు. ఫుడ్ ఆర్డర్ ఇస్తే వీళ్ళే ఈ పాపయ్య ఈ వీళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈ మొత్తం కూడా ఫుడ్ని సప్లై చేస్తారు. అలాగే మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఎదరొక ఈ దీనికి సంబంధించిన డ్రైవర్ ఉంటారు, అలాగే ఒక హెల్పర్ ఉంటారు. సో ఇద్దరు కూడా ఈ బోట్లో మీతో పాటు తోడుగా ఉంటారు. మొత్తం కూడా ఏపీ టూరిజం దీన్ని పర్యవేక్షిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇప్పుడు దాకా మనం ఎన్నో రకాలు అంటే గతంలో చూస్తుంటాం ఎన్నో రకాల ఫ్లోటింగ్ బోట్స్ని చాలా రకాలు చూస్తుంటాం. కానీ ఈ ఫ్లోటింగ్ బోట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఇందుట్లోనే మనం చూస్తున్న వాష్రూమ్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మొత్తం బెడ్ నుంచి మొదలు పెట్టుకొని సరదాగా లివింగ్ ఏరియా వరకు కూడా ఇలా అన్ని విధాలుగా కూడా ఇక్కడ మనము ఈ బోట్ని డిజైన్ అనేది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత అద్భుతమైన డిజైను ఇవన్నీ కూడా చేసిన మ్యానుఫ్యాక్చరర్ బేసిక్గా మనం ఏమనుకుంటాం ఇవన్నీ కూడా కేరళ నుంచి సప్లై చేసి ఉంటారేమో ఈ మెటీరియల్ అంతా అనుకుంటాం. కాదు, ఇది ఈ పాపయ్య అని ఎన్టీఆర్ డిస్టిక్ అంటే లోకల్ మేడ్. ఇది ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్న వీళ్ళు ఇంత అద్భుతమైన డిజైన్స్ని తీసుకొచ్చారంటే నిజంగా చాలా చాలా గ్రేట్. ఎంత ఇన్నోవేటివ్ ఐడియాని తీసుకొచ్చారంటే అది కూడా ఎన్టీఆర్ జిల్లా వాసులు కృష్ణానదిలో ఈ పడవ విహారాన్ని తీసుకొచ్చారంటే అద్భుతంగా చెప్పుకోవచ్చు. మరొకటి మనం చూస్తున్నది అక్కడ మనం చూస్తున్నది అదంతా కూడా నైట్ పూట క్యాండిల్ లైట్ డిన్నర్ కోసం ప్రత్యేకంగా దాన్ని డిజైన్ చేశారు. అయితే మిగతా రెండు కూడా ఇరవై నాలుగు గంటల పాటు మీకు అందుబాటులో ఉంటాయి. కానీ ఇది అలా కాదు, ఎక్స్క్లూజివ్గా నైట్ టైము మీకు స్పెషల్గా క్యాండిల్ లైట్ డిన్నర్ మధ్యలో అక్కడ ఒక పది మంది పదిహేను పన్నెండు మంది ఫ్యామిలీ మెంబర్స్ సరదాగా కూర్చొని పిల్లలతో పాటు అక్కడ మీరు క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తే ఇటువంటి ఈ దీన్ని ఏం చేస్తారంటే ఈ జట్టి నుంచి దాదాపుగా ఒక వంద నుంచి రెండు వందల మీటర్ల దూరంలో కృష్ణానదిలో మధ్యలో ఆపి దాన్ని లంగర్ వేస్తారు, యాంకర్ వేస్తారు. యాంకర్ వేసి అట్లా హోల్డ్ చేస్తారు. నియర్ బై చుట్టుపక్కల మొత్తం నీళ్ళు ఉంటాయి. మధ్యలో అద్భుతంగా క్యాండిల్ లైట్ డిన్నర్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇంత అద్భుతమైన ఈ అవకాశాన్ని ఎనిమిదో తారీఖు ఏపీ cm chandrababu చేతుల మీదుగా ఓపెన్ చేయబోతున్నారు. ఇది సక్సెస్ అయితే ప్రస్తుతానికి ట్రయల్ రన్ కోసమనే ఒకటి రెండు మూడు మూడు మాత్రమే, అంటే ఒక ఏ క్యాండిల్ లైట్ డిన్నర్కి సంబంధించిన ఒక బోటు, అలాగే రెండు హౌస్ బోట్లు, ప్రస్తుతం మూడు మాత్రమే అందుబాటులో తీసుకొచ్చారు. ఇది సక్సెస్ అయితే కనుక కృష్ణా నది మొత్తం కూడా దాదాపు పదుల సంఖ్యలో ఇటువంటి మనం బోట్స్ని చూసే అవకాశం ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నారు. కృష్ణానదిలో విహరించాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇప్పటి వరకు కూడా కేవలం భవానీ మనము భవానీ ఐలాండ్కి వెళ్ళాలంటే పున్నమి ఘాట్ నుంచి ఒక టికెట్ తీసుకుని వెళ్ళి భవానీ ఐలాండ్లో ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చేయడం కాకుండా సరదాగా ఇరవై నాలుగు గంటల పాటు కృష్ణానదిలోనే మనం జలవిహారం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ట్రయల్ రన్ కోసం దీన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఏపీ టూరిజం కోరుతోంది, అలాగే ఈ పాపయ్య కోరుతున్నారు. అన్నిటికంటే విశేషం మనం చెప్పుకున్నది ఇది made in India, made in Andhra, made in N T R జిల్లా. సో ఎన్టీఆర్ జిల్లాలో ఇంత అద్భుతమైన డిజైన్ని, స్ట్రక్చర్ని, అలాగే ఈ ప్లానింగ్ అంతా కూడా ఎన్టీఆర్ జిల్లా వాసులు చేయడం, అది కూడా కృష్ణానదిలో ఇటువంటి పడవ విహారం చేయడం అనేది ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయాలని ఏపీ టూరిజం కోరుతోంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.